అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఒక విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి వారి శక్తి ప్రభావం ఈరోజు ఎక్కువగా భారీ భారీ భారీగా బయటపడుతుంది. ముఖ్యంగా చూస్తే నది ప్రవాహంలాగా కూడా నిలబడుతుంది అనడానికి ఒక నిదర్శనం. మరి మకర రాశి వారికి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. మరి ఆకాశంలో నడిచేటువంటి శక్తులు మీ జీవితంలో ఒక భారీ మార్పులు తాకపోతుంది. మీరు ఊహించినంత పవర్ఫుల్, లోతైగా లోతైన కనిపించని శక్తి ఇప్పుడు మీ మీద పడుతుంది. ఇది భయపెట్టే శక్తి కాదు, ఇది ఒక పాత భారాలను ముగించేటువంటి ఒక శక్తి. చాలా కాలంగా మిమ్మల్ని నెమ్మదిగా కిందకు లాగుతున్న ఒక విషయం ఉంటుంది. ఈరోజు అది ముగియడానికి పరిస్థితులు ఒక అరేంజ్మెంట్ చేసుకుంటూ ఉన్నాయి. అది మీరు ఊహించని విధంగా ఒక అద్భుతమైనటువంటి రీతిలో, అద్భుతమైనటువంటి ఒక మార్గంలో నిలబెడుతూ ఉంటుంది. మరి మకర రాశి వారి మనసు ఎలా ఉంటుంది, మరి ఎందుకు శక్తి వారికి బలంగా తాకుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మకర రాశి అంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు మరియు కలియుగ దైవమైనటువంటి శ్రీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు జన్మించినటువంటి పాదం శ్రవణ నక్షత్రం. మరి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు మరియు ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో పుట్టినవారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి రాశి చక్రాల్లోనే పదవ రాశి. అయితే మకర రాశి వారికి బయటికి చాలా స్ట్రాంగ్గా కనపడతారు, కానీ లోపల మాత్రం భారీ బాధ్యతలు, లోతైన ఆలోచనలు, నిశ్శబ్దంతో దాచినటువంటి భయాలు మనసులో చాలా బరువుగా ఉంటాయి. మరెవరూ చెప్పకపోయినా మీరు ఎక్కడా బాధపడేది మూడు విషయాల మీద వీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. బాధ్యతలకు తగ్గట్టుగా నిలబడలేకపోతే, రెండోది జీవితంలో ఏదైనా తప్పితే దానికి నేనే కారణమా, కుటుంబమా, పనా, భవిష్యత్తులో అంతా సేఫేనా అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు బయటికి భయాలను బయటికి రానివ్వరు, కానీ భయమే వారిని నడిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ రోజున పడేటువంటి శక్తి ప్రభావం మరి వారి బాధ్యతలు చాలా బలంగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. ఈరోజు మీపై పడుతున్నటువంటి శక్తి ఏమిటి, ఈ శక్తి వల్ల మీకు ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఒక అడ్డంకి కూడా తొలగిపోతుంది. మీకు భయాలు సృష్టించినటువంటి విషయం మీకు ఏ విధంగా కనిపిస్తుంది, మీ జీవితంలో మరి ఒక ప్రొటెక్షన్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనే పూర్తి అంశాలు కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. దానికి ముఖ్యంగా ముందుగా ఈరోజు మీపై పడుతున్నటువంటి శక్తి ఏమిటి, ఈరోజు మీ మీద ఒక మంచి క్లీనింగ్ ఎనర్జీగా పనిచేస్తుంటుంది. అంటే లోపల ఎన్నో సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి ఒత్తిడి, ఆలోచన భారాలు, చివరిసారి మీ యొక్క నిశ్శబ్దాన్ని కూర్చున్నటువంటి రోజు నుండే గుండెల్లో మిమ్మల్ని మిగిలిన టెన్షన్లు అన్నీ కూడా ఈరోజు ఒక్కసారిగా బయటకు తీయబడుతున్నాయి. మరి శక్తి వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది అని అంటే ఏమిటి?
మీరు ఏదో ఒక పెద్ద నిర్ణయాన్ని ఇలా ఆలస్యం చేయరు. ఎప్పటి నుంచో అవాయిడ్ చేస్తున్నటువంటి ఒక పని ఈరోజు పూర్తిగా చేపడుతూ ఉంటుంది. అంటే చాలామంది ఏంటంటే దీనికి పూర్తిగా కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు అనేవి పడుతూనే ఉంటాయి. ఎప్పటి నుంచంటే గతంలో మీరు చేయాలి అంటే చేయాల్సిన పనులు చిన్న చిన్న పనులే కదా, వాటిని ఏముందిలే అని అవాయిడ్ చేస్తూ ఉంటారు కొన్ని పనులు. అవన్నీ కూడా మీకు ఈ రోజు నుంచి పూర్తిగా ముందుకు వెళ్తాయి. మీపై ఉన్నటువంటి ప్రభావం చూపుతున్నటువంటి ఒక వ్యక్తి యొక్క శక్తి పూర్తిగా కనిపించకుండా పోతుంది. చాలామంది మిమ్మల్ని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించాలి, ఏదో ఒక రూపంలో మానసిక ఒత్తిళ్లు కలిగించాలి, మనశ్శాంతి లేకుండా జీవించాలి, మనశ్శాంతి లేకుండా చేయాలి అని చాలామంది చూశారు. వాళ్ళంతా కూడా ఈరోజు కనపడకుండా పోతారు. మరి మీరు భయపడిన ఒక విషయం పక్కాగా ముగియడానికి ఒక టైం వచ్చేసింది. మరి మీరు ముందుకు అడుగు వేయాలనుకున్నటువంటి ధైర్యం కూడా దొరుకుతూ ఉంటుంది మిత్రమా. మరి ఇప్పుడు అసలు విషయానికి మనం వస్తే ఈ రోజున మీకు ఏం జరుగుతుందంటే, అది ఎలా కనపడుతుందంటే అవన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా చూసుకుందాం. ఒకటి, మానసిక భారాలు ఒక్కసారిగా తగ్గిపోతాయి. అందులో మొదటిది మీకు అసలు విషయాలు ఏం జరుగుతున్నాయని దాంట్లో చెప్తున్నాను. మకర రాశి వారికి బాధ్యతల వలన కొన్నిసార్లు అన్నెసెసరీగా చాలా వెయిట్ తీసుకుంటారు. ఆ వెయిట్ మీకు తేలికగా అనిపిస్తుంది, కానీ ఎందుకంటే శక్తి చెప్తుంది, ఇది నీ పైన ఒంటరిగా ఉండాల్సినటువంటి భారమేమీ కాదు, నీ మనసు ఈరోజు విచిత్రంగా పీస్ఫుల్గా మారాలి అని ఆ భగవంతుడు మీకు ఒక శక్తి అనేది మీకు చెప్తూ ఉంటాడు. కానీ మీరు ఆ శక్తిని మీరు గమనించలేరు. రెండోది చూస్తే మీ పైన ప్రభావం చూపుతున్నటువంటి ఒక వ్యక్తి కళ్ళకు కనిపించకుండా ఆగిపోతారు. అంటే మీ కళ్ళ మీ జీవితంలో ఒక వ్యక్తి మీరు మాట్లాడకపోయినా మీ డెసిషన్స్ మీద కనపడకుండా ప్రభావం చూపుతూ వస్తాడు. ఈరోజు ఆ శక్తి ముగియనుంది. ఆ వ్యక్తి దృష్టి మీపై ఉండదు. వారి మాటల యొక్క ప్రభావం నెగిటివ్గా ఉంటుంది. మీరు మొదట ఇలాగ అనిపించవచ్చు, కానీ రోజంతా గమనిస్తే వారి యొక్క శక్తి నుండి పూర్తిగా డిశ్చార్జ్ అవుతారు. ఇంకా ఫైనల్గా మూడోది ఏంటంటే ఒక అడ్డంకి తొలగిపోతుంది మీకు. ఎన్నాళ్ళుగానో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక పని కానీ, పేపర్ పని కానీ, లేదా ఫైనాన్స్ పని కానీ, లేదా ఫ్యామిలీ మ్యాటర్ కానీ, ప్రాపర్టీ కానీ, ప్రేమ కానీ, సంబంధం కానీ, ఏదో ఒక చోట చాలా రోజులుగా కొన్ని అడ్డంకులు పడ్డాయి. ఈరోజు అడ్డంకులు కదిలిపోతుంది. వెంటనే ఫలితాలు కనపడకపోయినా అడ్డుకున్నటువంటి శక్తి పగులుతుందనే మొదటి సంకేతం కనిపిస్తూ ఉంటుంది. మరి భయాన్ని సృష్టించిన విషయం చిన్నదిగా కనపడుతుంది. మకర రాశి వారికి ఒకరోజు ఒకసారి భయపడ్డారా, అది ఎంత చిన్న సమస్య అయినా అది మనసులో చాలా పెద్దదిగా మారిపోతుంది. కానీ ఈ రోజున మీరు ఆ సమస్యను తిరిగి చూస్తే మీరు ఆశ్చర్యపడతారు. ఇదేనా నేను ఇంతకాలం భయపడ్డది? ఇది చిన్నదిగా కనిపించడం అంటే భయంగా ముగిసినట్టు కాదు.
ఇక ఐదోది, మీ జీవితంలో ఈ రోజున రెండు రకాలుగా ఉంటుంది. డివైన్ ప్రొటెక్షనల్‌గా కూడా ఉంటుంది. కనిపించని సపోర్టు, అవసరమైన సమయంలో సరైన వ్యక్తి ముందుకు రావడం. ఈ రెండు విషయాలు చాలామంది చాలా ఎదురు చూస్తూనే ఉంటారు. అవసరమైనటువంటి వ్యక్తి మన ముందుకు వస్తాడా లేదా? అవసరమైన సమయాల్లో మనకి దక్ అనుకున్నది దక్కుతుందా లేదా? ఏదైనా మనం సాధించగలమా లేదా? అన్న ఆలోచన అనేది చాలామందికి ఉంటుంది. మీరు ఏదైనా టెన్షన్‌లో ఉన్నా ఏదో ఒక సూచన మీకు దొరుకుతుంది. ఒక ఫోన్ కాల్, ఒక సమాచారం, ఒక వ్యక్తి మాట ఏదో ఒకటి మిమ్మల్ని బ్యాలెన్స్ చేస్తుంది. అది మీకు ఊహించని విధంగా కూడా నిలబడుతూ ఉంటుంది. మరి ఇలాంటి సమయంలోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి దీనికి తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటే మంచిది. అవేమిటో ఇప్పుడు చెప్తాను. మకర రాశి వారికి ఈరోజు పడేటువంటి శక్తి మరింత ప్రభావం శుభప్రదంగా మారాలని మీరు అనుకుంటే, మీరు ఎంతో శ్రమించి నిర్మించినటువంటి జీవితం ఈరోజు ఒక ముఖ్యమైన మలుపు దాటుతుందని మీరు గమనించాలి. ఈ శక్తి ప్రభావంతో పాటుగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటేనే మరింత మీకు దెబ్బ కూడా దీవెనగా మారుతుంది. ఈరోజు మీ ఆలోచనలు బలంగా ఉంటాయి. వాదనలోకి వెళ్ళాలన్న భావన కూడా రావచ్చు. కానీ చిన్న వాదనలు కూడా మీ శక్తిని డ్రైన్ చేస్తుంది. ఎవరితోనైనా చర్చగా స్లోగా ఉన్నప్పుడు కామ్గా ఉండండి. ఒక అడుగు వెనక్కి వేస్తే మీ మీద ఉన్నటువంటి దైవశక్తి కూడా తగ్గదు. రెండో విషయం జాగ రెండో విషయం జాగ్రత్త అంటే మీ మీద పడుతున్నటువంటి శక్తి క్లీనింగ్ శక్తి. అందుకే ఈ రోజున అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం పెద్ద ఫైనాన్షియల్ చేయొద్దు. ఫైనాన్షియల్ లావాదేవీలు చేయొద్దు. ఇలా చిన్న మొత్తంలో ఫైన్గా చేసుకున్న మొత్తానికి ఈరోజు ఏం కాదు. కాబట్టి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక పది నిమిషాలు ఆగండి. మీరు అలా పది నిమిషాలు ఆగితే మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఈరోజు మకర రాశి వారి మాట వారు మాట నిలబెట్టుకునేవారు కనుక ఈ రోజున ప్రామిస్ చేస్తే అది మీదు మీ మీద చాలా వెయిట్ పడుతుంది. అందువల్ల ఆలోచించి చెబుతానని చెప్పండి. ఇది మీకు బెస్ట్ ఆన్సర్. ఫైనల్గా మనం చూస్తే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇంక ఫైనల్గా మీ రాశి వారికి అన్ని పనులు కూడా చాలా జాగ్రత్తగా చేస్తేనే మంచిది. ఎందుకంటే ఏ చిన్న పనైనా సరే ఏముందిలే అని అనుకుంటే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇక మీరు ఎప్పటి నుంచో భయపడ్డ విషయమే ఇది చివరిసారి మీ జీవితంలో కనిపించబోతుంది. ఇది భయం కాకపోవచ్చు, ఇది ఒక వ్యక్తి కావచ్చు, ఒక బాధ్యత కావచ్చు, ఒక అనిశ్చితం కావచ్చు, ఒక సంబంధం నుండి వచ్చినటువంటి డౌట్ కూడా కావచ్చు, మీ గుండెల్లో సంవత్సరాలుగా ఉన్నటువంటి బాధ కూడా కావచ్చు. ఈరోజు ఆ శక్తి అది మీ సమస్యను చివరి దెబ్బ వేస్తుంది, చివరిగా తీసివేస్తుంది. మీరు రేపు నిద్రలేస్తే మీ జీవితంలో కొంచెం తేలిగ్గా అనిపించినా మెద మొదట లోపల ఇయర్స్ నుంచి కూడా ఉన్నటువంటి నాయిస్ తగ్గిపోతుంది, డెసిషన్స్ కూడా క్లియర్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.